హలో అండి, నేను మీ నాగలక్ష్మి. నేనైతే మునగాకు, నువ్వులు, ధనియాలు, అవిసె గింజలు, కరివేపాకుతో కారపొడి చేస్తున్నాను. చాలామంది నన్ను ఈ వీడియో అడిగారండి. అడిగి కూడా చాలా రోజులు అవుతుంది, అక్క ఫుల్ వీడియో పెట్టండి అని చెప్పేసి. సరే అని చెప్పి నేను చేస్తున్నాను. ఈ కారపొడి నాకు ఆర్డర్ వచ్చిందండి, అందుకనే ప్రిపేర్ చేస్తున్నాను. ఫస్ట్ నువ్వులు ఫ్రై చేశాను, తర్వాత అవిసె గింజలు, తర్వాత ధనియాలు, తర్వాత ఎండుమిరపకాయలు, ఇట్లా ఒకటొకటి విడివిడిగా ఫ్రై చేసుకోవాలి. మంచి కలరు స్మెల్ వస్తాయండి ఫ్రై అయ్యేటప్పుడు. ఆ స్మెల్ వచ్చేదాకా మనం మంచిగా ఫ్రై చేసుకోవాలి మాడకుండా. తర్వాత ఇట్లా మునగాకు ఆయిల్ వేసుకొని ఇట్లా ఫ్రై చేయాలి. మునగాకు నేను ముందు రోజే కడిగి ఒక క్లాత్ మీద ఫ్యాన్ గాలికి ఆరబెట్టాను మునగాకు, కరివేపాకు. అలా అయితే ఏంటంటే కారపొడి పాడవకుండా ఎక్కువ రోజులు నిలువ ఉంటుంది. అస్సలు తడి అన్నది ఆకులో ఉండకూడదండి. నేను ముందు రోజు మార్నింగే కడిగేసి ఇట్లా ఆరబెట్టుకున్నాను. నిన్న కడిగి నేను ఇవాళ సాయంత్రం చేస్తున్నాను అనమాట. ఈ ఆకు ఫ్రై చేయడంలోనే కారపొడి టేస్ట్ అంతా ఆధారపడి ఉంటుంది. మాడకుండా అట్లా మంచిగా కలర్ చేంజ్ అయ్యేటట్టు కలుపుతూనే ఉండాలి. ఇలా ఆకు కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని చల్లారినాక ఇలా పక్కన పెట్టుకొని మళ్ళీ అన్నీ ఒకటొకటి మిక్సీ చేయాలండి. ఫస్ట్ నేను ఆకు మిక్సీ చేశాను, ఎందుకంటే ఆకు అంత ఫాస్ట్గా మిక్సీ అవ్వదండి. అందుకని నేను కొంచెం ఉప్పు వేసి మిక్సీ చేశాను అనమాట. కొంచెం కొంచెంగా ఇట్లా ఉప్పు వేసి మిక్సీ చేశాను. తర్వాత ఎండుమిరపకాయలు, ధనియాలు, అవిసె గింజలు, నువ్వులు ఇలా మొత్తం మిక్సీ చేసి ఇలా పక్కన పెట్టుకున్నాను. పక్కన పెట్టుకున్నాక మళ్ళీ మొత్తం కూడా ఒకసారి మిక్స్ చేసి మళ్ళీ మిక్సీ చేయాలి. అప్పుడే ఆ కారపొడి టేస్టు, స్మెల్ అన్నీ చాలా బాగుంటాయి. అన్నీ చక్కగా మిక్స్ అయ్యి టేస్ట్ చాలా బాగుంటుంది. మీకు కూడా కావాలంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి ఆర్డర్ చేయండి. కొంతమంది నన్ను అడిగారు, అందుకని ఇట్లా వీడియో చేసి ఫుల్గా వీడియో చేసి పెడుతున్నాను, మీరు ఎలా చేస్తారు అని అడుగుతున్నారని. లేదు చేసుకోలేమంటే కనుక నాకు ఆర్డర్ చేస్తే నేను మీకు చేసి పంపిస్తానండి. కొరియర్ అవైలబుల్ ఉంది. కారపొడి అయితే టేస్ట్ సూపర్ ఉంటుంది, చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ కారపొడి నాకు ఆర్డర్ వచ్చిందండి, అందుకే నేను ఇట్లా ప్రిపేర్ చేశాను. వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి.